సో ఈరోజు స్పెషల్ గెస్ట్ ఎవరంటే, సో ఈ ఉప ఎన్నిక ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఎన్నికల్లో అన్నీ తానై నడిపించినటువంటి వ్యక్తి, ఆయనకు ఇంకొకరు సాటి లేరు.
తను రౌడీ షీటర్ అని చెప్పేసి కొన్ని అక్కడక్కడ సమాచారాలు కూడా వస్తున్నాయి.
అంటే వాళ్ళ దాంట్లో రౌడీ షీటర్ లేరా? ల్యాండ్ గ్రాబర్స్ లేరా? టీఆర్ఎస్ మొత్తం ల్యాండ్ గ్రాబర్సే, టీఆర్ఎస్ మొత్తం రౌడీ షీటర్లతోనే ఉన్నది.
ఇప్పుడు జరుగుతున్న ప్రచారంలో ఈ రోడ్లు బాగాలేవు, ఏం చేసిరు వచ్చిన రెండేళ్ల కాంగ్రెస్ గవర్నమెంటు ఏం చేయలే కదా, మళ్ళీ ఏమో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వచ్చింది.
మరి చేయలేదనడానికి ముఖం ఎట్లొచ్చే? మీరు మీ దండుకోవడానికి మీద కాన్సన్ట్రేషన్ చేసినారు. దేంట్లో డబ్బులు వస్తాయి? కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్లు సంపాదించింది మీరు.
కాంగ్రెస్ పార్టీ అంటే చరిత్ర.
ఒక చరిత్ర,
naveen yadav గారి గురించి మాట్లాడాలంటే ఏం చెప్తారు మీరు?
సహాయం చేసే గుణమున్నోడు, మంచి నాయకుడు, యూత్ ఫాలోయింగ్ ఉన్నోడు, యూత్ లీడరు. ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బందులైనా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా వాలిపోయే వ్యక్తి. తప్పకుండా అతను పేద ప్రజలకు కన్నీళ్ళు తెలిసినటువంటి వ్యక్తి. డెఫినెట్గా ఆయన గెలిస్తే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది.
హాయ్, నమస్తే, నేను మీ Varaprasad Medi. Welcome to Dharvi T V. So ఈరోజు స్పెషల్ గెస్ట్ ఎవరంటే మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారితో మనం ఈరోజు ఉన్నాం. అసలు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఎలా ఉండబోతుంది అనేది విశ్లేషణ కోసం ఈరోజు సార్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. Fine fine.
మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అంటే ఉప ఎన్నిక అనేసరికి ఒక సంచలనలాగా మారుతుంటుంది రాష్ట్రంలో. సో ఈ ఉప ఎన్నిక ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సార్? అంటే మిమ్మల్ని కూడా షేక్పేటకు ఇన్ఛార్జ్గా ఇచ్చారు కదా, ఎట్లుండబోతుంది సార్?
మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కష్టపడుతూ ఉన్నది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే గత ఎమ్మెల్యే చేయలేకపోయినారో, బీఆర్ఎస్ పార్టీ చేయలేకపోయిందో, మినిమంగా కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోయినారు.
Sir
కాబట్టి ప్రజలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా రెండు వందల కోట్లతో అభివృద్ధి పనులు నిర్వహించినాం.
సార్
కాంగ్రెస్ అయితే బాగుంటుంది, కాంగ్రెస్ను గెలిపిద్దామని ప్రజలు ఒక మూడ్లోకి వచ్చినారు.
సార్
నేను ఈ షేక్పేట్ ఇన్ఛార్జ్గా ఈ ఐదు బూత్లకు ఇన్ఛార్జ్గా ఉండి ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. ప్రజల దగ్గరికి వెళ్ళి వెళ్ళినప్పుడు ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
సార్ ఓకే.
నిజంగా కూడా కరీం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఈ రోడ్లు కానీ బాగున్నాయి. గత పది ఎన్ని సంవత్సరాల్లో అధికారంలో ఉన్న పార్టీ చేయలేదని ప్రజలు మాకు చెప్తా ఉన్నారు.
అంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ హైడ్రా అని చెప్పి స్టార్ట్ అయిన తర్వాత హైడ్రా వల్లనే చాలా నష్టం జరిగిందని చెప్పేసి కొంతమంది అనుకోవడం కూడా జరుగుతుంది. దానికి గవర్నమెంట్ ఏం రెస్పాన్స్ సమాధానం ఇస్తుంది సార్?
ప్రజలు హైడ్రాను ఆమోదించినారు, కానీ హైడ్రా వల్ల ఏ పేద ప్రజలకు, ఒక్క పేద ప్రజలకు కూడా అన్యాయం జరగలేదు.
సార్
హైడ్రా మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు నిరంతరం వచ్చే వర్షాల వల్ల హైదరాబాద్ నగరం ఏ విధంగా మునిగి మునిగిపోతూ ఉన్నది, ఏ విధంగా వణికిపోతూ ఉన్నది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు హైడ్రా ఉంటే బాగుంటుందని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు, కానీ హైడ్రా వల్ల ఏ పేదోడి ఇల్లు కూడా కూలగొట్టలేదు, అది జరగలేదు.
ఓకే. ఈ ఈ ఎలిగేషన్ అంతా ఎలా స్టార్ట్ అయిందంటారు సార్ మరి?
రాజకీయ ప్రయోజనాల కోసం ఓట్లు దండుకోవడానికి ఈరోజు ఆటో వాళ్ళని పెట్టి చేస్తూ ఉన్నారు.
అవును.
అంటే పేద ప్రజలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడము టీఆర్ఎస్కు రుచించలే, ఆటో వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు.
ఓకే
మరి వాళ్ళు పది సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు ఆటో వాళ్ళకి ఏం చేసినారో చెప్పాలి. ఈరోజు ఈ పది సంవత్సరాల అభివృద్ధి లోపల జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం చేసినారో చెప్పి ముందుకు రావాలి. మేము పది సంవత్సరాలు అది చేస్తలేరు. ఎంతసేపు మీరు ఆటో వాళ్ళను మోసం చేసినారు. ఆర్టీసీలో వేల ఉద్యోగాలు రోడ్డున పడతా ఉంటే ఈరోజు ఆర్టీసీని కాపాడి, ఆర్టీసీ ఆస్తులను కాపాడి, ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి వేలాది మందికి ఉద్యోగ భద్రత కల్పించింది కాంగ్రెస్ పార్టీ.
సార్ ఓకే
ఇప్పుడు ఆల్టర్నేట్గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
సార్.
ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుంది, పక్కన ప్రైవేట్ హాస్పిటల్ ఉండదా?
అవును ఉంటాయి
మరి దాన్ని వదిలేసి వీళ్ళు ఎంతసేపు ఆటో వాళ్ళని రెచ్చగొట్టడం, హైడ్రా పేరు చెప్పి దండుకోవాలనుకోవడం.
సార్.
హైడ్రా పేరు మీద ఎవరు ఏ చిన్న ఇల్లు కూలగొట్టినామా మేము? అరే నిజంగానే కూడా చెరువులు కట్టినారు, చెరువులు కబ్జా చేసినారు మీ పరిపాలనలో. టీఆర్ఎస్ పాలన అంతా కబ్జాలే కదా, భూమి కబ్జాలే కదా, ల్యాండ్ గ్రాబర్సే కదా. ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యే చూసిన అదే పని, ఎంపీపీ చూసిన అదే పని, జెడ్పీటీసీ చేసిన అదే పని, మొత్తం ల్యాండ్ గ్రాబర్స్తో నిండిపోయింది. మరి దాన్ని తీయడం, ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకున్నప్పుడు తీసుకోవడం మంచిదా కాదా? చెరువులను కబ్జా చేస్తే కూడా మనము చూస్తూ ఊరుకుంటే అది ఎవరన్నా హర్షిస్తారా? మరి దాన్ని చూయించి, హైడ్రాని చూయించి ఓట్లు అడుగుకోవాలనుకుంటే ఇక టీఆర్ఎస్ల విఘ్నత ఎంతో మనకు తెలుస్తూ ఉంది.
అదేవిధంగా అంటే ఇప్పుడు జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఉన్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో naveen yadav గారు ఇప్పుడు ఉన్నారు కదా, అభ్యర్థిగా నిలబడ్డారు కదా, తను రౌడీ షీటర్ అని చెప్పేసి కొన్ని అక్కడక్కడ సమాచారాలు కూడా వస్తున్నాయి. దాని మీద ఎలా మాట్లాడతారు సార్?
ఇప్పుడు కొన్నిసార్లు ప్రజల కోసం పోరాటం చేసిన వాళ్ళను కూడా జైల్లో పెట్టినారు.
అవును సార్.
తను కూడా ఈ పేద ప్రజల కోసం, స్లమ్ డ్వెల్లర్స్ కోసం చేస్తూ ఉంటే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈయనని ఏ విధంగా కంట్రోల్ చేయాలనే కారణంగా చూపి అటువంటివి చేస్తూ ఉన్నది.
సార్
అంటే వాళ్ళ దాంట్లో రౌడీ షీటర్ లేరా, ల్యాండ్ గ్రాబర్స్ లేరా? టీఆర్ఎస్ మొత్తం ల్యాండ్ గ్రాబర్సే, టీఆర్ఎస్ మొత్తం రౌడీ షీటర్లతోనే ఉన్నది. తెలంగాణ మూమెంట్ అంతా కూడా ఆ విధంగా నడిపించినారు కదా, అందరినీ బెదిరించే కదా.
సార్
స్థానికేతరులైనటువంటి ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర వాళ్ళ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ వాళ్ళందరినీ బెదిరించే కదా మీరు డబ్బులు వసూలు చేసింది.
సార్
మీ మీద వచ్చిన తర్వాత కేసులు తీసేసినారు, ఆయన మీద పెట్టి సతాయిస్తున్నారు. అంతేగాని is basically a social worker. ఆయన స్వతహాగా ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉన్నది.
సార్
సరే, కొన్ని కారణాల వల్ల మీ ప్రభుత్వంలో పెట్టినారు అది.
ఓకే
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారణ చేస్తూ ఉన్నది.
సార్, అంటే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ప్రచారంలో ఈ రోడ్లు బాగాలేవు, ఏం చేసిరు వచ్చిన రెండేళ్ల కాంగ్రెస్ గవర్నమెంటు, ఏం చేయలే కదా, మళ్ళీ ఏమో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వచ్చారని చెప్పేసి ప్రచారం చేస్తారు
ఏమి చేయలేదని అంటే వాళ్ళ అవివేకం.
సార్.
మేమేమైతే వాగ్దానాలు చేసినామో ఈరోజు ప్రతి పేద ఇంటి వాడు ఉచిత విద్యుత్తును పొందుతుండో రెండు వందల యూనిట్ల వరకు అంటే అదొక ఐదారు వందల రూపాయలు ఇచ్చినట్టే.
ఓకే
ప్రతి పేదోడికి గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నాం. ప్రతి పేదోడికి ఈరోజు పదేళ్లలో మీరు రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇవ్వకపోగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఉన్న రేషన్ కార్డులో వాళ్ళ పేర్లను కూడా నమోదు చేయలేదు. మరి ఈరోజు అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం. పది సంవత్సరాల్లో పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వలే మీరు.
సార్.
మరి ఈరోజు ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు అంటే డబ్బా ఇల్లు అన్నావు, మరి డబుల్ బెడ్రూమ్లు అన్నావు. మరి ఒక్క ఊరికన్నా ఒక్క దానికన్నా ప్రతి రాష్ట్రంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టినారు మీరు? మరి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఊరికి ప్రతి నియోజకవర్గానికి ఒక సుమారుగా నాలుగు మూడు వేల ఐదు వందల ఇళ్ళ నుండి నాలుగు వేల ఇళ్ళ వరకు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కనబడుతూ ఉన్నది మీకు. కొంతమంది ఇనాగ్రేషన్ చేసుకున్నారు. పేదోడి ఇంటి కలను సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ. పెదవులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఐదు లక్షలు ఉన్నటువంటి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం ఉన్నదో రాజీవ్ ఆరోగ్యశ్రీ, దాన్ని పది లక్షలకు చేసినాం. నిజామ్స్ హాస్పిటల్లో పది లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఉన్నాం. పేదోళ్ళు చదువుకోవడానికి అబ్రాడ్లో ఉండడానికి దానికి స్కాలర్షిప్స్ ఇస్తూ ఉన్నాం. ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టినాం. పేద విద్యార్థులకు డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచినాం. కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతం పెంచినాం. మరి చేయలేదనడానికి ముఖం ఎట్లొచ్చే? మీరు మీ దండుకోవడాని మీద కాన్సన్ట్రేషన్ చేసినారు. దేంట్లో డబ్బులు వస్తాయి? కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్లు సంపాదించింది మీరు, కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రాజెక్టులు కట్టింది, ఇప్పటికీ నిఖారుగా నిల్చున్నది ఏ దానికైనా కూడా. ఈరోజు కాళేశ్వరం కూలిపోయాయి, ప్రయోజనం లేకుండా అయిపోయాయి. మరి దీన్ని కాళేశ్వరం కమిషన్ల కోసం, కాకతీయ కమిషన్ కల్ కమిషన్ల కోసం నేటికి నడుస్తున్నటువంటి ఏదైతే వాటర్ సప్లైయింగ్ స్కీమ్ ఉన్నదో ఆ స్కీమ్లో ఎన్నో అవకతవకలున్నాయి. మంచి వాటర్ సప్లై చేయకుండానే డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు.
అంటే గతంలో కూడా ఈ మిషన్ భగీరథ అని వాటర్ మేమే ఇచ్చినాం.
అదే మిషన్ భగీరథ వాటర్ని మేము పెట్టినటువంటి ట్యాంకులకు రంగులు మార్చి అక్కడి నుంచి ఎక్కడి నుంచో వాటర్ వస్తున్నాయని వాటర్ ఇక్కడున్న లోకల్ వాటర్ని కలిపి సప్లై చేస్తూ ఉన్నారు.
ఓకే
వాళ్ళు సప్లై చేసి మిషన్ భగీరథ పేరు మీద డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ కాంట్రాక్టర్కి ఎవరైతే ఇచ్చినారో దాని మీద డబ్బులు వసూలు అవుతూ ఉన్నాయి.
సార్, ఇప్పుడు ఉప ఎన్నికలో జూబ్లీహిల్స్ కొన్ని స్లమ్ ఏరియాలలో రోడ్లు బాగాలేకపోవడం, లేకుంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు రాలేదని చెప్పేసి ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ మీద ఎక్కువ ఎలిగేషన్ స్టార్ట్ చేశారు సార్ ఈ ఉప ఎన్నికల్లో.
ఈ రెండు సంవత్సరాల్లో మేము వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు ఉన్నా ఇక్కడ చూసిన దౌర్భాగ్య పరిస్థితిని మా ముఖ్యమంత్రి revanthreddy గారు ఇమ్మీడియట్గా తక్షణమే రెండు వందల కోట్లు శాంక్షన్ చేసి ప్రతి దగ్గర బురద రోడ్లు ఉండకూడదని మంచి రోడ్లను వేసినాం, డ్రైనేజీలు కట్టించినాం, రెండు వందల కోట్లు ఖర్చు చేసినాం.
ఓకే,
ఇప్పటికీ వాళ్ళ సమయంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారో ఒకసారి చెప్పిరమ్మను.
ఓన్లీ జూబ్లీహిల్స్ కా
జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఒక్క నియోజకవర్గానికి దాదాపుగా రెండు వందల కోట్లు కేటాయించి అందులో నూట యాభై ఎన్నో కోట్లు ఖర్చు చేసి డ్రైనేజీలు, రోడ్లు అన్నీ కూడా రిపేర్ చేయడం జరిగింది.
ఓకే, అంటే వీళ్ళకు సానుభూతి ఉంటుంది. అంటే మొన్న జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో మాగంటి గోపినాథ్ గారిది, ఆ సానుభూతి పరంగా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం మాట్లాడతారు సార్?
ఏం సానుభూతి ఉంటుందండి?
అంటే మన
ఆయన చేసిన అరాచకాలు ఎన్నా అన్నా ఎవడు వెదురు తిరిగితే వాని ఇంటికి పర్మిషన్ లేదని కూల్చేసినాడు.
అంటే
ఆయన మీద ఏం సానుభూతి ఉంటుందండి? ఎందుకు సానుభూతి ఉంటుంది?
అంటే జన ఇప్పుడు
నువ్వు మంచి పనులు చేస్తే సానుభూతి ఉంటుంది.
జ
పదేళ్లలో గోపినాథ్ ఏం మంచి పని చేసిండో చెప్పండి, చెప్పి ఓట్లు అడగండి.
అంటే జనాలలో ఇప్పుడు ప్రజెంటు నవీన్ యాదవే రౌడీ షీటర్ అని, గతంలో ఆయన చాలా అరాచకాలు చేశాడని ఎక్కువ అంటే ఎక్కువ చూసిన ట్రోల్స్ ఎక్కడ చూసినా దీన్ని బాగా హైలైట్ చేస్తున్నారు సార్. అక్కడ చూస్తేనేమో ప్రతిపక్షాల్లో చూస్తేనేమో తను వరుసగా ఎదురులేని నాయకుడిగా గెలిచాడని, చాలా జెన్యున్ పర్సన్ అని, అలాంటి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఒక సానుభూతితో ప్రచారాలు మొదలు పెడుతున్నారు. దాన్ని దానికి మీరు ఏం కౌంటర్ ఇస్తారు
చూడు, naveen yadav అనేటోడు ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ నడిపే అతను.
సార్?
అది అడ్డుకోవడానికి రెండు పార్టీలు, ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ రెండు కూడా, ఇంకోటి ఎంఐఎంలో ఉన్నాడు, ఎంఐఎం నుండి పోటీ చేసినాడు.
సార్
ఇవన్నీ కూడా వాళ్ళు ఒక అస్త్రంగా చూపి ఎంచుకొని ఓట్లను దండుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
okay
నిజంగా కూడా తనకు సేవా దృక్పథం ఉన్నది కాబట్టి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఆ ఆర్గనైజేషన్ ద్వారా పేద ప్రజలకు సేవలు చేస్తూ ఉన్నాడు.
sir
పేద ప్రజలకు అన్యాయం చేసినప్పుడు గొంతు పెంచితే రౌడీ షీట్లు ఓపెన్ చేసింది మీరు.
ఓకే,
పేద ప ప్రజల పక్షాన పోరాటం చేస్తే, పేద పక్ష ప్రజలకు కావలసిన అవసరాల మీద, అరే మంచి రోడ్ లేదన్నందుకు మీరు రౌడీ పోరాటం చేస్తే కేసు పెడతారు.
అంటే వాళ్ళు అధికారంలో
కేసీఆర్ జమానాలో ఎవరి మీద కేసులు పెట్టలేదండి. ఎవరు పోరాటం చేస్తే వాళ్ళ మీద, ఇంక్లూడింగ్ మా revanthreddy గారి మీద కూడా డ్రోన్ ఎగిరేసినాడని జస్ట్ స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసు అది. అరవై రూపాయలు డెబ్బై రూపాయల ఫైన్ కట్టే కేసు. ఆయనతో పాటు ఆయన అనుయాయుల మీద కేసులు పెట్టినారు. ఈయన మీద కూడా గట్లనే కేసులు పెడతా ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వంలో పెట్టినారు, రౌడీ షీట్లు ఓపెన్ చేసినారు, ఎంతోమందిని పోలీస్ స్టేషన్లలో తీసుకొచ్చి కూర్చోబెట్టేది.
ఓకే
అంతెందుకు నన్నే ఇరవై నాలుగు గంటలు ఇల్లీగల్గా డీటైన్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. మరి నా చరిత్ర, నేర చరిత్ర ఒక పాయింట్ పర్సెంట్ కూడా లేదు.
అంటే సార్ ఈ నవీన్ గారి మీద గతంలో వాళ్ళు చేసిన కావాల్సుకు కావాల్సుకొని చేసినాయి అంటారా?
కేసులే సేవ చేస్తూ ఉంటే ఓర్చుకోలేక గోపీనాథ్ అనేట ఆయన కేసులు పెట్టించి పెట్టించి ఒక మూడు నాలుగు కేసులు పది కేసులు పెట్టించి తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేసినాడు. అంతేగాని రౌడీజం చేస్తే కేసు కేసులు కట్టలే, ప్రజలకు సేవ చేస్తే కేసులు కట్టినారు.
ఓకే ఓకే సార్, అంటే రేపు క్యాంపెయినింగ్లో సార్
ఆయన ఎదుర్కోలేక ఆయన నాయకత్వాన్ని ఎక్కడైతే బలహీనపరచాలన్న ఉద్దేశంతో ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినారు. But basically is not a rowdy sheeter.
Okay అంటే సార్ రేపు క్యాంపెయినింగ్ స్టార్ క్యాంపెయినింగ్ అని చెప్పేసి నలభై మందితో అంటే మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రచారానికి వస్తున్నారు కదా సార్, అది ఏ ఉద్దేశం మీద స్టార్ క్యాంపెయినింగ్ పెట్టుకున్నారంటారు సార్?
బీఆర్ఎస్ వల్ల మునిగిపోయే పడవ భూస్థాపితం అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ.
అవును సార్. Okay
దాన్ని ఏ విధంగానన్నా ప్రజల దగ్గర ఎవరు రెస్పాన్స్ వస్తలేదు, తిరిగితే ప్రజలు ఆదరిస్తలేరు. ఇప్పుడు నేను షేక్పేట్ డివిజన్లో తిరుగుతూ ఉన్నాను.
sir
ఏ రోజు ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీని ఆదరించిన పక్షాన పోలే.
sir
ఇక్కడంతా మైనారిటీసే ఉంటారు. నేను అడుగుతూ ఉన్నాను, మాకేం చేసాడు కేసీఆర్ అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు మాకు పది సంవత్సరాలు ఇవ్వలేని రేషన్ కార్డులు వస్తున్నాయి, పది సంవత్సరాలు ఇవ్వలేనటువంటి సన్నబియ్యం తింటా ఉన్నాం మేము. ఇందిరమ్మ ఇల్లు వస్తూ ఉన్నాయి. ఎక్కడో ఊరవతల తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్ లేదు, స్కూల్ లేదు, హాస్పిటల్ గతి లేని దగ్గర డబుల్ బెడ్రూమ్లు కొన్ని కట్టించిండు, కొంతమందిని బలి చేస్తూ ఉన్నాడని చెప్తా ఉన్నారు. ఇది ప్రజల వర్షన్. వాళ్ళు నలభై మందితో కాదు నాలుగు వందల మందితో పెట్టుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం జూబ్లీహిల్స్లో.
ఓకే thank you sir. అంటే రేపటి నుంచి మీరు కూడా అంటే సీఎం గారు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి రోడ్ షోలో తిరిగేది ఉంది
ఎస్, ఈరోజు సీఎం గారు కూడా వేరే డివిజన్లో ప్రచారం వస్తున్నారు, మా దగ్గర కూడా వస్తారు. ముప్పై ఒకటి నాడు వేరే మంత్రులందరం కూడా మేము కూడా ఈ నవాపేట షేక్పేటలో ప్రచారం చేస్తూ ఉన్నాం.
షేక్పేట.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, దాంట్లో ఎవరికి సందేహం అవసరం లేదు. బీఆర్ఎస్ దీంతో చాప్టర్ క్లోజ్.
అంటే మీ వంతుగా మీ ప్రచారంలో ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఓటర్స్కి చెప్పాలంటే ఒక మాటలో ఏం చెప్తారు సార్ కాంగ్రెస్ గురించి?
కాంగ్రెస్ పార్టీ డెమోక్ర ప్రజాస్వామ్యయుతంగా ఉండే పార్టీ. ప్రజాస్వామ్యాన్ని మీరు బ్రతికించాలంటే కాంగ్రెస్ పార్టీ ఉండాల్సిందే. కాంగ్రెస్ పార్టీని ఉంచితే ప్రజాస్వామ్యం బ్రతుకుతుంది. లేదు మీకు నిరంకుశత్వం కావాలి, లేకపోతే మతతత్వం కావాలనుకుంటే బీఆర్ఎస్. బీఆర్ఎస్ చేసిందంతా కూడా నియంతృత్వం.
ఓకే
నియంతృత్వ పోకడలకు పెట్టింది పేరు కేసీఆర్. కేసీఆర్ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్. ప్రజాస్వామ్యానికి చ రాజ్యాంగానికి బద్దులై ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇటు ప్రజాస్వామ్యం కావాలా, నియంతృత్వం కావాలా, రాజ్యాంగం కావాలా, లేకపోతే కేసీఆర్ రాజ్యాంగం కావాలా, ఇవి కోరుకొని ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పదేళ్లలో బాధలు పడ్డారు కదా,
సార్, అంటే సార్ ఇప్పుడు ఎంఐఎం పార్టీ కూడా అంటే అభ్యర్థిని నిలబెట్టుకుంటే కాంగ్రెస్కి వన్ సైడ్గా సపోర్ట్ చేస్తున్నామని మాట్లాడారు కదా, ఆ పార్టీ వాళ్ళకు మీ సందేహం ఏమిస్తారు సార్?
తప్పకుండా వాళ్ళు కూడా కోరుకుంటా ఉన్నారు.
కేసీఆర్ చేసిన అరాచకత్వాన్ని చూసినారు. మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ రెండు అయి పోటీ చేసి కాంగ్రెస్ని ఎక్కడ ఇబ్బంది పెడతాయి అన్న ఉద్దేశంతో వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ ఉన్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి, ప్రజాస్వామ్యం బ్రతకాలి, మళ్ళీ మతత్వ పార్టీ వస్తే మళ్ళీ ఇబ్బందులు పడతామన్న ఉద్దేశంతో ఉన్నారు.
Single dialogue sir, Naveen Yadav గారి గురించి మాట్లాడాలంటే ఏం చెప్తారు మీరు?
Is a great ఒక సహాయం చేసే గుణమున్నోడు, మంచి నాయకుడు, యూత్ ఫాలోయింగ్ ఉన్నోడు, యూత్ లీడరు. ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇబ్బందులైనా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా వాలిపోయే వ్యక్తి. తప్పకుండా అతను పేద ప్రజలకు కన్నీళ్ళు తెలిసినటువంటి వ్యక్తి. డెఫినెట్గా ఆయన గెలిస్తే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది.
ఓకే, సోనియమ్మ అంటే మీ మీ దృష్టిలో ఏంటి సార్?
సోనియమ్మ అంటే కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన తల్లి, తెలంగాణ తల్లి సోనియమ్మ.
ఫ్యూచర్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవి అయ్యే అవకాశాలు ఉన్నాయా సార్?
వందకు వంద శాతం బీహార్ ఎన్నికలు ప్రూవ్ చేస్తాయి. బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ అలయన్స్ పార్టీ ఉన్నటువంటి పార్టీలే అక్కడ అధికారానికి చేజిక్కించుకుపోతున్నాయి. రాబోయే ఎన్నికల్లో భావి ప్రధాని రాహుల్ గాంధీ గారే ప్రధాని అవుతారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
వాళ్ళ ఆలోచన ఏంటంటే revanthreddy సరిగ్గా పరిపాలన లేదు, ఆయన ఈ మధ్యకాలంలో దిగిపోవచ్చు అని కొంతమంది, నెక్స్ట్ సారి మళ్ళీ ఆయన గెలిచే ఛాన్సెస్ లేదు, వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళ వాళ్ళ దాంట్లోనే కమ్యూనికేషన్ కరెక్ట్ లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్.
ప్రతిపక్షాలు సృష్టించే ఒక ప్రచారం. రేవంత్ రెడ్డిని మించినోడు ఎవడున్నారా? రేవంత్ రెడ్డి ఎటు చూసినా రేవంత్ రెడ్డి, అధికార పక్షంలో చూసినా ప్రతిపక్షంలో చూసినా ఏకైక నాయకుడు, ప్రజల పక్షాన ఉన్నోడు, ప్రజల కోసం పోరాటం చేసినోడు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగుండి పార్టీని ఈరోజు ఏకతాటిపై ఉంచి నడిపిస్తున్నటువంటి నాయకుడు. ఐదేళ్ళు ఉంటుంది, మరో ఐదేళ్ళ కాంగ్రెస్ కూడా వస్తుంది రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని. రేవంత్ రెడ్డి లేకుండా ఎవరు లేరు ఇక్కడ. మేమందరం కూడా ఆయన కష్టపడి పార్టీని బ్రతికించి మమ్మల్ని నడిపించి ఎన్నికల్లో అన్నీ తానై నడిపించినటువంటి వ్యక్తి, ఆయనకి ఇంకొకరు సాటి లేరు, రారు, లేరు, ఉండబోరు.
కాంగ్రెస్ పార్టీ అంటే మీ దృష్టిలో ఏంటి సార్?
కాంగ్రెస్ పార్టీ అంటే పేద ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఈ దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఈ దేశాన్ని అభివృద్ధి చేసినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే రాజ్యాంగబద్ధంగా ఈ రా దేశాన్ని నడిపించినటువంటి పార్టీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి పార్టీ, ఇటు కమ్యూనిస్టులను ఇటు క్యాపిటలిస్టులను కలిపి నడిపినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే చరిత్ర అండి,
కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటి సార్?
ఒక చరిత్ర.
చరిత్ర.
పో స్వాతంత్ర్యం తీసుకొచ్చింది.
ఓకే
పదకొండున్నరేళ్ళు నెహ్రూ గారు జైల్లో ఉన్నారు, గాంధీ గారు జైల్లో ఉన్నారు, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసి జైళ్ళ పాలై వాళ్ళ జీవితాలన్నీ జైళ్ళల్లో మగ్గినాయి.
సార్. సార్.
వాళ్ళతో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఏళ్ళు ఉన్నది. దాని చరిత్ర తీసుకుంటేనే ఈరోజు ఏ పార్టీకి ఉన్నది ఆ చరిత్ర? స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీలు పెట్టుకున్నారు, స్వార్థ ప్రయోజనాలతో నడుపుతూ ఉన్నారు. ప్రత్యేక తెలంగాణ అంటే తీసుకొచ్చిన తెలంగాణ లోపల అరవై వేల కోట్ల అప్పు ఉంటే ఎనిమిది లక్షల కోట్ల అప్పు తీసుకుపోయినావు. మరి చిన్న రాష్ట్రం పది జిల్లాలది. మరి కర్ణాటక తీసుకుందాం, అక్కడెన్ని జిల్లాలు ఉన్నాయి, అక్కడెంత బడ్జెట్ ఉన్నది, అక్కడెన్ని అప్పులు ఉన్నాయి, మరి ఇక్కడెన్ని అప్పులు ఉన్నాయి. ప్రత్యేక తెలంగాణ పేరు చెప్పి తీసుకొని మొత్తం అప్పుల పాలు చేసినాం తెలంగాణ. కోలుకోని దెబ్బ ఈ అప్పుల వల్ల కోలుకునేది లేదు.
Okay, thank you sir. So assembly అంటే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉందో దాని మీద ఆ జస్ట్ ఆ విషయం మీదనే స్పందించడానికి సార్ని కలవడానికి జరిగింది మిత్రులారా. సో నెక్స్ట్ నిజంగా కూడా సత్యనారాయణ సార్ తోటి ఫుల్ ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.